జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. భూమిని ఆకాశమును సమస్తము కలగజేసిన సృష్టికర్తైన దేవుడు యేసుక్రీస్తు దేవుడు నా జీవితంలో చేసిన కార్యములు బట్టి, మేలను బట్టి, దీవెనలు బట్టి, ఆశీర్వాదాన్ని బట్టి, అభిషేకాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సాక్ష్యం చెప్తున్నాను. దేవుని బిడ్డలారా, 35 సంవత్సరాలు ప్రభువైన యేసుక్రీస్తు దేవుని సువార్త సేవలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో నిందలు, ఎన్నో ఎక్కిరింపులు, ఎన్నో అవమానాలు భరించాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని సువార్త సేవ కొరకు, యేసుక్రీస్తు దేవుడిని ఘనపరచడానికి, ప్రకటించడానికి, యేసు ప్రభుని పేరు హెచ్చించటానికి దేవుని బిడ్డలారా, నాకున్న ఆస్తి లేదా నాకున్న సంపాదన కూడా ప్రభువైన యేసుక్రీస్తు దేవుని సేవ ఖర్చు పెట్టుకుంటూ వచ్చా. నా భార్యకున్న బంగారమే సువార్త ఖర్చు పెట్టా. నా భార్య మిషన్, నా భార్యకునేటివి వస్తువులు అమ్మి సువార్త ఖర్చు పెట్టిన. మా అమ్మ వంటి నాలుగు ప్లాట్లు ఒకటేసారి అమ్మేసి సువార్త ఖర్చు పెట్టా. నా బిడ్డకు మా చెల్లెలు బంగారు పెట్టి బంగారు నగలు, బంగారు కమ్మలు అమ్మి ప్రభువైన యేసుక్రీస్తు సువార్త సేవకు పరిచర్య ఖర్చు పెట్టారు. దేవునికి మహిమ కలిగిన. ఇలాగా 35 సంవత్సరాలు దేవుడు ఉచితంగా నన్ను, నా కుటుంబాన్ని పోషించి, సంరక్షించి, కంటి పాప వలె మంచి కాపరి యేసు ప్రభు కాపాడి బ్రతికించి, 2025వ సంవత్సరములో దేవుడు నన్ను, నా కుటుంబాన్ని ప్రవేశింపజేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ నూతన సంవత్సరంలో నూతన దీవెన దేవుడు యేసు ప్రభు వారు నాకు ఇచ్చాడు. భూమి మీద ఏ సేవకునికి లేని దీవెన నాకు దేవుడు ఇచ్చాడు. నీకు స్తోత్రాలు. భూమి మీద ఏ పాస్టర్కి లేని ఆశీర్వాదము దేవుడు నాకు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. భూమి మీద ఏ సేవకుడికి, ఏ పాస్టర్కి లేని అభిషేకము దేవుడు నాకు ఇచ్చాడు. వరము నాకు ఇచ్చాడు, స్వరము నాకు ఇచ్చాడు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని ఆత్మ వర్షం, పరిశుద్ధాత్మక వర్షము, పరిశుద్ధాత్మక శక్తి, శక్తి, శక్తి యేసు ప్రభు నాకు ఇచ్చాడు. పునరుత్థాన శక్తి యేసు ప్రభు నాకు ఇచ్చాడు. మరణం జయించిన శక్తి యేసు ప్రభు నాకు ఇచ్చాడు. శూన్యములో సృష్టించగల గొప్ప శక్తి, శక్తి, శక్తి యేసు ప్రభు. భూమి మీద ఏ సేవకునికి లేని నూతన శక్తి యేసు ప్రభు నాకు ఈ నూతన సంవత్సరం దయచేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరము 2025వ సంవత్సరము 365 రోజులు సువార్త, సువార్త, సువార్త మీటింగ్స్, సువార్త కూడికలు, ఇంటింటి సువార్త, ఈది సువార్త, సువార్త కూడికలు, సువార్త సభలు, సేవకుల కూడికలు, స్త్రీల కూడికలు, యవనస్తుల కూడికలు, అనేకమైన కార్యక్రమాలు ప్రభువైన యేసుక్రీస్తు తను స్వరక్తమిచ్చి సంపాదించిన కొత్త నిబంధన సంఘ పరిచర్య జరిగిస్తూ అనేక స్త్రీలు, అనేక పురుషులని కూడా మారు మనసు పొందటానికి, బాప్తిసం పొందటానికి, పరిశుద్ధాత్మ వరములు పొందటానికి అనేక మంది కొరకు అనేకమైన డబ్బు ఖర్చు పెడుతున్నా. ఈ సంవత్సరం కానుకలు ఖర్చు పెడుతున్నా, రాబడేంతడు ఖర్చు పెడుతున్నా. దాచుకోకుండగా, బంగారు కొనకుండగా, పొలం కొనకుండగా, కారు కొనకుండగా, ఇల్లు కొనకుండగా ప్రభువైన యేసుక్రీస్తు దేవుని ఘనపరచడానికి ఖర్చు పెడుతున్నా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సంవత్సరము ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఆకాశ వాకిళ్ళు ఇప్పాడండి. నాకు చెప్పలేనంత ఆదాయం వస్తుంది, చెప్పలేనంత కానుకలు వస్తున్నాయి. ఎమ్మడబడి కానుకలు ఇస్తున్నారు. ఫోన్ చేసి ఎమ్మడబడి, యేసు ప్రభు సేవ, గొప్ప సేవ చేస్తున్నావు నువ్వు. యేసు ప్రభు పరిచర్య నువ్వు చేసినట్టు సేవ భూమి మీద ఏ సేవకుడు చేస్తలేడు. నువ్వు చేస్తున్న పరిచర్య, నీకున్న సాక్ష్యం ఎవరికి లేదు. గొప్ప సాక్ష్యము నీకున్నది, గొప్ప ఆత్మల భారం కలిగిన మనస్సు, జ్ఞానము నీకున్నది గనకని చాలా మంది స్త్రీలు, చాలా మంది పురుషులు ఫోన్ చేసి కానుకలు తెచ్చి తెచ్చిస్తున్నారండి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు సువార్త, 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 రాత్రనక పగలనక సువార్తకు తిరుగుతున్నా ప్రభువైన యేసుక్రీస్తును మహిమపరచడానికి. దేవుని బిడ్డలారా, ఈరోజు 29వ తారీఖు, జనవరి 29వ తారీఖు బుధవార దినం వరకు ఒక్క రోజు కూడా రాత్రి ఇంట్లో పండుకొనిక లేదండి సమయం. ప్రయాణంలో పండుతున్నా, బస్సులో ప్రయాణంలో పండుకుంటున్నా, 1 గంట నిద్రపోయి నిద్రపోక రాత్రి అంతా ప్రయాణాలు చేస్తున్నా, అనేక గ్రామాలకు వెళ్తున్నా, అనేకమైన ప్రాంతాలకు వెళ్ళి యేసుక్రీస్తు దేవుని ప్రకటించి, యేసుక్రీస్తు దేవుని నామాన్ని హెచ్చించి, యేసు ప్రభు నామాన్ని మహిమపరిచి, మళ్ళీ తిరిగి వచ్చి, మళ్ళీ రాత్రి అంతా పోస్టర్లు వేస్తున్నా, పోస్టర్లు. రాత్రి అంతా మీటింగ్ పోస్టర్లు వేస్తున్నాండి. నేను దేవుని సేవకునై పోస్టర్లు వేస్తున్నా, పోస్టర్లు, పోస్టర్లు వేస్తున్నా. మీటింగ్ పోస్టర్లు నేను అతికిస్తున్నా, మళ్ళీ తెల్లార్లు అతికిస్తున్నా. వచ్చి ఒక 2 గంటలు మళ్ళీ పండుకుంటున్నా. మళ్ళీ లేచి యేసు ప్రభుకు ప్రార్థన చేసుకొని పాంప్లెట్ మనిషి మనిషికి పాంప్లెట్ ఇస్తున్నా. యేసుక్రీస్తు దేవుని సువార్త, యేసుక్రీస్తు దేవుని మీటింగ్స్ పాంప్లెట్లు మళ్ళీ మనిషి మనిషికి తిరిగి తిరిగి పంచుతున్నా. ప్రతి దినం ఇదే పని. భూమి మీద ఈరోజు బతుకున్న సేవకులు ఎవరైనా పాస్టర్లనేతోళ్ళు నా లెక్క పోస్టర్లు వేస్తారా? కుర్చీలు తుడుస్తారా?
గ్రౌండ్ శుభ్రం చేస్తారా, కసుబొడుస్తా, అన్నీ చేస్తా, పరిచర్య, పాంప్లెట్లు వేస్తా, పోస్టర్లు వేస్తా, మైక్ పెడతా, ప్రార్థన చేస్తా, పాట పాడతా, వాక్యం చెప్తా, సాక్ష్యం చెప్తా, అన్ని రకాల ప్రభువైన యేసుక్రీస్తును ప్రకటించి మహిమపరుస్తారు. చాలామంది సేవకులకి భూమి మీద ఉన్న వాళ్ళకి మైక్ పెడితేనే బోధ చేస్తారు. మైక్ పెట్టడానికి కూడా చేత కాదండి సేవకులకి. చాలా మైక్ పెట్టుకునికే చేత కాదు, సాప వేయనికే చేత కాదు, కుర్చీ వేయనికే చేత కాదు. కనుక చాలామంది సేవకులు పైన ఊడిపడినాను అనుకుంటారు, నా ఇంత పెద్ద సేవకుడు లేడండి అనుకుంటారు. ఎవరు? ధనమున్న సేవకుడు, డబ్బున్న సేవకుడు, ఆస్తిపాస్తులున్న సేవకుడు. కనుక గొప్ప సేవకుడు, గొప్ప సేవకుడు, డబ్బుంటే గొప్ప సేవకుడా? గొప్ప సువార్త పరిచర్య చేసిన గొప్ప సేవకుడు. దేవునికి మహిమ కలుగును గాక. రాత్రనక పగలనక తాను తాను తగ్గించుకున్న వాడు హెచ్చించబడునని యేసు ప్రభు వారు సెలవిచ్చాడు. యేసు ప్రభు మీలో ముఖ్యుడై ఉండాలనుకో, మీలో ముఖ్యమైన సేవకుడు ఉండాలనుకుంటే అందరికీ దాసుడై ఉండాలి, పరిచారకుడు ఉండాలని యేసు ప్రభు సెలవిచ్చాడు. దేవునికి మహిమ కలుగును. ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తున్నారు భూలోకంలో సేవకులు. వాక్యాన్ని ధ్యానిస్తున్నారా? వాక్యాన్ని చదువుతున్నారా? యేసు ప్రభు ఏమన్నాడు? పరిచర్య చేయించుకోవటానికి, పని చేపించుకోవటానికి నేను భూమి మీదకి రాలా. పరిచర్య చేసి పని చేయటానికి, అనేకులకు కొరకు ప్రాణము పెట్టడానికి భూలోకానికి వచ్చాను. దేవునికి మహిమ కలుగును గాక. సుఖభోగాలు పడటానికి యేసు ప్రభు భూలోకానికి రాలా. ప్రాణం కల్వరి శిలువలో తన ప్రాణాన్ని అర్పించి యేసు ప్రభు దెబ్బలు తినటానికి, యేసు ప్రభు కొరడాల దెబ్బలు తినటానికి భూలోకానికి వచ్చాడు. యేసు ప్రభు తిన్న దెబ్బల ద్వారా భూలోకంలో రోగాలకు స్వస్థత, వ్యాధులకు స్వస్థత. దేవునికి మహిమ కలుగును. దేవుని సేవకులు దేవుని కంటే ఎక్కువ సుఖపడటానికి, సుఖభోగాల కొరకే సేవకుడు ప్రార్థన చేస్తున్నాడు. సుఖభోగాలు అనుభవించడానికి పెద్ద సేవకుడు అనిపించుకుంటారు. కానీ ఎవరైనా సరే సుఖభోగాలు అనిపించుకోవడానికి సూటు బూటు వేసుకొని ఆస్తుపాస్తులు ఉన్నాడు పెద్ద సేవకుడు కాదు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని కృపను బట్టి మా ఊర్లో పెద్ద తాండ్రపాడు నా ఊరు, రాజోలు మండలం, అలంపూరు తాలూకా, మహబూబ్నగర్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం నాది. దేవునికి మహిమ కలుగును. మా ఊరు పెద్ద తాండ్రపాడుకి సాదేశపు అని గొప్ప సేవకుడు వచ్చాడండి. సాదేశపు, నేను పుట్టలాప్పుడు సాదేశపు అని గొప్ప సేవకుడు, ఆయన సొంత ఊరు జనగం. ఆ సేవకుడు వచ్చి ప్రతి ఊర్లో 30 రోజులు మీటింగ్ పెట్టి, 30 రోజులు మీటింగ్ పెట్టి ఆడ వచ్చిన ఆ 30 రోజులకి వచ్చిన మనుషులందరికీ వాక్యం చెప్పి బోధించి స్వస్థతల కొరకు ప్రార్థన చేసి, వాళ్ళ క్షేమం కొరకు ప్రార్థన చేసి వచ్చిన వాళ్ళకల్లా సాదేశపై గారు భోజనం పెట్టి ఆడ వచ్చిన కానుక 30 రోజుల్లో కానుక వచ్చినది ఖర్చు పెట్టి ఆ యొక్క మీటింగ్ ఉన్న మా ఊర్లో పెద్ద తాతపూర్లో మీటింగ్ 30 రోజులు పెట్టాడు చింత చెట్ల కింద. అక్కడ ఎవరైనా దిక్కులేని పిల్లలకి, విధవరాళ్ళకి, కుంటలకు, గుడ్డలకి వచ్చిన కానుక ఆ డబ్బులన్నీ వాళ్ళకి పంచిపెట్టి కట్టుబడలతో మళ్ళీ ఇంకొక ఊరికి వెళ్ళాడండి. దేవునికి మహిమ కలుగును గాక. మా నాయన చెప్తే విన్నాను, దేవునికి స్తోత్రం. నేను తర్వాత నేను కూడా సేవకు వచ్చినాక నేను వెళ్ళి చూసొచ్చిన, ఆయన దగ్గరికి వెళ్ళి చూసొచ్చిన, ఆయనతో ప్రార్థన చేపించుకొని వచ్చిన. ఆయన ఎక్కడున్నాడు? గుంటూరు జిల్లా సిలకలూరుపేటలో ఉన్నాడు. కనుక దేవుని కృపను బట్టి గొప్ప సేవకుడు, 135 సంవత్సరాలకైనా మరణించాడు, ఆరోగ్యంగా మరణించాడు. మంచంలో పడలే, పురుగులు పడలే, రోగంతో పడలే. దేవుని సేవకుడు అంటే అలాంటి ఉండాలి. దేవుని సేవకుడు సాదేశప్పయ్య గారు మా ఊర్లో వచ్చి బోధించి మా ఊర్లో అందరి కొరకు ప్రార్థన చేస్తే మా నాయనకు కూడా బట్టలు బట్టి ఇచ్చినాడు. దేవునికి మహిమ కలిగి మా నాయన చెప్తే విన్నా. కనుక అతని సేవ ఎలాంటి సేవ చేశాడు చెప్పండి. కనుక డబ్బును సంపాయాల, ఆస్తులు సంపాయాల, పేరు కోసం 100 కోట్లు పెట్టి చర్చి కట్టేయాల. చెట్ల కిందనే ప్రార్థన మీటింగ్ పెట్టి అనేకులు మారు మనసు పొంది వారికి బాప్తిసం ఇచ్చి ప్రభుని యేసుక్రీస్తు స్వరక్తం ఇచ్చి సంపాదించిన కొత్త నిబంధన సంఘములో చేర్చారు సాదేశప్ప గారైన దైవజనులు. దేవునికి మహిమ కలుగును. అలాంటి సేవ నేను చేస్తున్నాండి. సేవ యేసు ప్రభు సేవకుడైన సాదేశప్ప గారు చేసిన సేవని బుక్కులు ఉన్నాయి, పాటల బుక్కులు ఉన్నాయి, ఆయన సాక్ష్యం ఉన్నాయి. ఆయన గురించి మా ఊర్లో పెద్దలందరూ చెప్పారు, నేను విన్నా. కనుక అలాంటి సేవ చేసి నేను చనిపోవాలనుకున్నా. దేవునికి మహిమ కలుగును గాక. ఆస్తులు సంపాదించడానికి సేవకు రాలే, డబ్బు సంపాదించే సేవకు రాలే, పేరు సంపాదించుకో సేవకు రాలే. భూమి మీద బతుకున్న ఈరోజు బతుకున్న పాస్టర్లందరూ కూడా మారు మనసు పొంది యేసు ప్రభు సేవకుడిగా బతకండి, యేసు ప్రభు సువార్తికుడిగా బతకండి, యేసు ప్రభు దాసుడిగా బతకండి. కానీ యేసు ప్రభుకి దాసుడిగా ఉన్నానంటే యేసు ప్రభుకి బాసుగా ఉంటాం మేము, బాసు బాసు అంటున్నారు సేవకులు. జ్ఞానము లేక, తెలివి లేక బైబిల్ చదువుతున్నారా? యేసుక్రీస్తు దేవుని వాక్యం ధ్యానిస్తున్నారా? దేవుని సేవకులారా, నాతోటి జతపని వారు, యేసు ప్రభు దేవుడు నన్ను మాత్రమే దీవించాడు. భారతదేశంలో కాదు, ప్రపంచ దేశంలో భూలోకంలో ఏ సేవకుని కూడా దేవుడు దీవించలేదు. ఈ సంవత్సరము యేసు ప్రభు దేవుడు నన్ను దీవించాడు, నన్ను ఆశీర్వదించాడు, నన్ను అభిషేకించాడు, ఆయన ఆత్మను కుమ్మరించాడు, నాకు ఆయుష్ ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు. భూమి మీద ఏ సేవకునికి లేని ఆరోగ్యము యేసుక్రీస్తు దేవుడు నాకు ఇచ్చాడు. ఆరోగ్యం నాకు ఇచ్చాడు, ఆయుష్ నాకు ఇచ్చాడు. ఆరోగ్యం ఆయుష్ ఇచ్చి దేవుడు నన్ను దీవించాడు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక నేను సాక్ష్యం చెప్తున్నా. కనుక యేసు ప్రభుని రుణం ఎలాగ తీర్చుకోవాలి, యేసు ప్రభుని ఎట్లా ప్రకటించాలి, యేసు ప్రభుని ఎట్లా ఘనపరచాలని నాకు మా సంఘ సభ్యులు యవనస్తులు మస్తు మంది ఉండరు పని చేయడానికే. నాకున్న సంఘస్థులు మస్తు ఉండరు. మా సంఘ సభ్యులు యవనస్తులు, యవన స్త్రీలు చాలా మంది ఉన్నారు, పరిచర్య చేస్తారు, పని చేస్తారు. కానీ వాళ్ళకి అవకాశం ఏమి? నేనే పని చేస్తా, నేనే పరిచర్య చేస్తా, నేనే పోస్టర్లు వేస్తా, నేనే అన్ని కార్యక్రమాలు చేసి, నేనే పాట పాడతా, నేనే ప్రార్థన చేస్తా, నేనే వాక్యం చెప్పుటానికి ప్రపంచమంతటి కూడా, భూలోకములో, ప్రపంచములో, భూప్రపంచంలో ఏ సేవకుడు చేయని సేవ చేసి యేసు ప్రభుని ఘనపరచాలని, ఈ లోకము నుండి పరలోకానికి వెళ్ళాలని ఆశపడుతున్నా. ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడండి. గొప్ప దేవుడు, సృష్టికర్తైన దేవుడు, సర్వాధికారి దేవుడు. భూమి మీద, భూప్రపంచంలో ఏ సేవకునికి లేని అభిషేకము దేవుడు నాకు ఇచ్చాడు. ఏ సేవకునికి లేని దీవెన నాకు ఇచ్చాడు. ఏ సేవకునికి లేని ఆశీర్వాదము నాకు ఇచ్చాడు. భూమి మీద ఏ సేవకునికి లేని ఆరోగ్యము, ఆనందము, సంతోషము, సమాధానము యేసుక్రీస్తు దేవుడు భూమి మీద నాకు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, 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 స్తోత్రం. కనుక సాక్ష్యం చెప్తున్నా, సాక్ష్యం చెప్తున్నా. కనుక దేవుని సేవకులారా, క్రైస్తవులారా, విశ్వాసులారా, బతుకున్న మనుషులారా, జాగ్రత్తగా నా సాక్ష్యం వినండి, జాగ్రత్తగా నా సాక్ష్యం వినండి. ప్రభుని యేసుక్రీస్తుని మహిమపరచడానికి నేను బ్రతుకుతున్నా. నా కొరకు సిలువలో చనిపోయిన యేసు ప్రభు, మళ్ళా మూడో రోజు బతికిన యేసు ప్రభు నన్ను బతికిచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. నా కుటుంబాన్ని బతికిచ్చాడు. చాలామంది ఈ నూతన సంవత్సరంలో ఆస్తు పాస్తులు ఉన్నోళ్ళు, డబ్బు ఉన్నోళ్ళు, పేరున్నోళ్ళు బతికి భూమి మీద లేరండి. వాళ్ళకంటే నేనే బుద్ధిమంతుని కాదు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు కృపను బట్టి బతికున్న, ఆరోగ్యంగా ఉన్న, ఆనందంగా ఉన్న, సంతోషంగా ఉన్న, సమాధానంగా ఉన్న. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు దేవుడు ఈ సంవత్సరము ఆకాశ వాకిళ్ళు ఇప్పాడండి. ఆకాశ వాకిళ్ళు ఇప్పి పట్టజాలని దీవెనలు నాకు దయచేశాడు. పట్టజాలని ఆశీర్వాదం, పట్టజాలని అభిషేకము యేసు ప్రభు భూమి మీద నాకు ఇచ్చాడండి. దేవునికి మహిమ కలుగును గాక. భూలోకంలో బతుకున్న సేవకులకి ఎవ్వరికి లేని అవకాశం, ఎవరికి లేని భాగ్యం, ఎవరికి లేని ధన్యత యేసుక్రీస్తు దేవుడు నాకు మాత్రమే కలగజేశాడు. ఈ సంవత్సరము, ఈ జనవరి నుంచి వచ్చే జనవరి వరకు ప్రభువైన యేసుక్రీస్తు సువార్త ప్రకటించి మహిమపరచడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. నా సాక్ష్యాన్ని ముగిస్తుంటున్నాను. సాక్ష్యం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.